Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి వాలెంటైన్స్ డే స్పెషల్ బ్రెడ్ కస్టర్డ్ని చాలా టేస్టీగా ఇలా సూపర్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. మరి ఇది మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చూడండి, ఈ బ్రెడ్ కస్టర్డ్ పైన సాఫ్ట్గా లోపల క్రిస్పీగా భలే రుచిగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఈ వ్యాలంటైన్స్ డేకి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా ఇలా టేస్టీగా యమ్మీగా బ్రెడ్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్లోకి టూ స్పూన్స్ నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని ఈ ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిలోకి ఇలా బ్రెడ్స్ని వేసుకుని వీటిని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ బ్రెడ్స్ని వేసుకున్న తర్వాత తిప్పుకుంటూ రెండు వైపులా కూడా ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని ఇలా రెండు వైపులా కూడా వీటిని బాగా ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. చూడండి, బ్రెడ్స్ని ఇలా మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా బ్రెడ్స్కి రెండు వైపులా కూడా నెయ్యిని బాగా అప్లై చేసుకుంటూ వీటిని కూడా మంచిగా ఇలా మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా బ్రెడ్స్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు బ్రెడ్ కస్టర్డ్ అంత రుచిగా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్యాన్లోకి టూ కప్స్ చిక్కటి పాలని తీసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ పాలల్లోకి పాలు వేడయిన తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా బాగా కరిగించుకోవాలి. ఇది కరిగేలోపు దీనిలోకి మనం ఒక అరకప్పు కాచిన పాలని తీసుకున్నాను. ఇలా అరకప్పు పాలల్లో ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మనకు ఈ పాలల్లో కూడా షుగర్ మొత్తం కరిగిపోయింది. ఈ షుగర్ కరిగిన తర్వాత పాలు కొంచెం ఇలా మరుగుతున్నప్పుడు దీనిలోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇలా స్పూన్తో మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత వెంటనే దీన్ని ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒకే దగ్గర వేసి కలపకుండా ఉంటే మనకు ఇదంతా కూడా గడ్డగట్టిపోయి పిండి ముద్దలా తయారవుతుంది. చూడండి, దీన్ని ఇలా ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకు ఇది ఇలా చిక్కబడి మంచి చిక్కటి కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్స్ని ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ దానిపై మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సిరప్ని కస్టర్డ్ సిరప్ని వేసుకుంటూ మళ్ళీ ఇంకో బ్రెడ్ని పెట్టి ఇలానే కస్టర్డ్ సిరప్ని యాడ్ చేసుకుంటూ ఇలా మిగతావన్నింటిని కూడా ఇలానే వన్ బై వన్ బ్రెడ్ ముక్కల్ని పెట్టుకుంటూ కస్టర్డ్ సిరప్ని యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. లాస్ట్లో ఈ మిగతా సిరప్ అంతా కూడా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ బ్రెడ్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా బ్రెడ్ కస్టర్డ్ని మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని బ్రెడ్స్ని ఇలా ఫ్రై చేసుకుని బ్రెడ్ కస్టర్డ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ వ్యాలంటైన్స్ డే స్పెషల్గా చేశాను కాబట్టి ఇలా కొన్ని జీడిపప్పులని నెయ్యిలో ఫ్రై చేసి ఇలా డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకున్నాను. ఇలా సూపర్ టేస్టీగా బ్రెడ్ కస్టర్డ్ని నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, మనకు బ్రెడ్ కస్టర్డ్ ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుందో కదా. మరి మీకు కూడా నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.